రైట్, ఇక టీడీపీ అధినేత చంద్రబాబును వైఎస్ షర్మిల ఇవాళ కలవనున్నారు. చంద్రబాబుని తన నివాసంలో షర్మిల కలవనున్నారు. కాగా షర్మిల తన కుమారుడు వివాహ పత్రికను చంద్రబాబుకు ఇచ్చి వివాహానికి ఆహ్వానించనున్నారు. అయితే చంద్రబాబును షర్మిల కలవడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. టీడీపీ అధినేత చంద్రబాబును వైఎస్ షర్మిల ఇవాళ కలవనున్నారు. చంద్రబాబుని తన నివాసంలో షర్మిల కలవనుంది. కాగా షర్మిల తన కుమారుడు వివాహ పత్రికను చంద్రబాబుకు ఇచ్చి వివాహానికి ఆహ్వానించనుంది. అయితే చంద్రబాబును షర్మిల కలవడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు, డీటెయిల్స్ ఏంటి?
వైఎస్ షర్మిల టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని మరికొద్దిసేపట్లోనే కలవనున్నారు. తన కుమారుడైనటువంటి రాజారెడ్డి వివాహ పత్రికను అతను చంద్రబాబు నివాసంలో మరికొద్దిసేపట్లో వైఎస్ షర్మిల కూడా చంద్రబాబుకి ఇచ్చి ఆ కుటుంబ సమేతంగా కూడా ఆహ్వానించనున్నారు. అయితే ముఖ్యంగా ఇదొక రాజకీయ సంతతి చోటు చేసుకుందని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ షర్మిల చంద్రబాబును కలవటం గత కొన్ని సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో ఇది కొత్త ఒక చర్చగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇప్పటికే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి కూడా వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఆ తీవ్ర విమర్శలు చేస్తా ఉన్నారు. గతంలో ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా కుటుంబాన్ని చీల్చే ప్రయత్నాలు చంద్రబాబు చేస్తా ఉన్నాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు వైఎస్ షర్మిల చంద్రబాబుని ఆ తన కుమారుడు వివాహానికి ఆహ్వానించడం పట్ల మాత్రం రాజకీయంగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా న్యూ ఇయర్ విషెస్ కి సంబంధించి ఒక గిఫ్ట్ చంద్రబాబుకి ఆ షర్మిల పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అప్పుడు కూడా కొంత ఏదా షర్మిల చంద్రబాబుకి గిఫ్ట్ పంపించడం ఏందని చెప్పేసి కూడా ఆ ఉన్నటువంటి వైసీపీలో ఆ తీవ్ర చర్చ కొనసాగినటువంటి పరిస్థితులు చూసాం. ఇప్పుడు మరి చంద్రబాబు షర్మిల కలయికపై మాత్రం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఈ కలయికపై మాత్రం తీవ్ర రాజకీయ చర్చ కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మరి ఇప్పుడు కుమారుడు వివాహానికి ఆ షర్మిల చంద్రబాబును ఆహ్వానించడానికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి ఆహ్వానించిన తర్వాత ఏమన్నా రాజకీయ అంశాలు ఏమన్నా మాట్లాడుకుంటారా? ఎందుకంటే మరి స్వయానా సీఎం జగన్మోహన్ రెడ్డికి తన సోదరి, అదేవిధంగా గత కొద్ది రోజులుగా కూడా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మనం ఆ ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ షర్మిల చంద్రబాబు నాయుడిని కలవడం పట్ల మాత్రం కొంత హాట్ టాపిక్ అనే చెప్పుకోవాలి. అయితే ఉదయం పదకొండు గంటలకి ఆ చంద్రబాబు నివాసానికి ఆ షర్మిల చేరుకుంటారు. చేరుకున్న తర్వాత చంద్రబాబును కలిసి చంద్రబాబు కుటుంబంతో మాట్లాడి ఆ తర్వాత ఆహ్వాన పత్రిక ఇచ్చి తన కుమారుడికి పెళ్లికి వివాహానికి రావాల్సిందిగా ఆహ్వానించడం జరుగుతుంది. మరి ఇప్పుడైతే మరి ఈ యొక్క ఈ యొక్క సమావేశం పట్ల మాత్రం మరి ఏం మాట్లాడుకుంటారు? ఒకవేళ రాబోయే ఎన్నికల్లో ఏమన్నా కలిసిపోవటానికి ప్రయత్నాలు చేస్తారా? మరి ఇప్పుడు జనసేన టీడీపీ ఆల్రెడీ పొత్తులో వెళ్తా ఉన్నారు. ఒక పక్క బీజేపీని కూడా కలపడానికి పవన్ కళ్యాణ్ తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి షర్మిల అని చంద్రబాబు ఏ విధంగా ట్రీట్ చేస్తారు? ఒకవేళ ఇప్పుడు ఈ పార్టీకి ఏమన్నా ఆ పార్టీ రేపు రాబోయే ఎన్నికల్లో సపోర్ట్ ఏమైనా కోరతారా? ఒకవేళ చంద్రబాబుని కలవటం పట్ల ఇది why YS Sharmila Chandrababu కలపటం కలవటం పట్ల ఎవరైతే కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి ఆ కొంతమంది వైసీపీకి ఇప్పుడు అంతా ఎవరైతే కొత్త అసంతృప్తిగా ఉన్నారో ఆ నాత ఆ నేతల్ని ఏమన్నా ఈ పార్టీకి పంపించడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తారా? లేకపోతే కాంగ్రెస్ భవిష్యత్తులో కాంగ్రెస్ తో పాటు కలిసి పనిచేయడానికి టీడీపీకి సపోర్ట్ చేయడానికి ఏమన్నా మాట్లాడతారా? ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మాట్లాడింది. ఆ చర్చనీయాంశంగా మరే అయితే మరి కొద్దిసేపట్లోనే చంద్రబాబు చంద్రబాబును కలిసి ఆ తర్వాత మీడియాతో కూడా షర్మిల మాట్లాడనున్నట్టు తెలుస్తుంది.
అయితే సాంబశివరావు, షర్మిల కాంగ్రెస్లో చేరడం వెనుక ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు హస్తం ఉంది అని చెప్పి అంటే విమర్శించే వైసీపీ నేతలకు మొన్నటికి మొన్న షర్మిల లోకేష్ బాబుకు గిఫ్ట్ పంపడం, అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడిని ఆహ్వాన పత్రిక అందించడానికి అయినప్పటికీ అంటే వైసీపీ నేతలో ఎలాంటి గుబులు రేకెత్తే అవకాశం ఉంది, వాళ్ళు ఎలాంటి విమర్శలకు దిగే అవకాశం ఉంది ఫ్యూచర్లో?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా రెండు పార్టీలు తీసుకున్నాయి, పోటాపోటీగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. ఒక పక్క వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు టీడీపీలో చేరుతా ఉన్నారు, టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు వైసీపీలో చేరుతా ఉన్నారు. కొంత హాట్ హాట్ గా జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో స్వయాన షర్మిల సీఎం జగన్మోహన్ రెడ్డికి సోదరి, అటువంటిది ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబుని మొదటిసారి ఉన్నారు చాలా కొన్ని సంవత్సరాలు
సాంబశివరావు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఎస్ సాంబశివరావు చెప్పండి.
ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఆ ఒక పక్క షర్మిల గాని అదేవిధంగా చంద్రబాబు గాని ఎప్పుడు కూడా రాజకీయంగా గానీ ఇతర అంశాల్లో గానీ ఒక ఫంక్షన్ లో గానీ కలిసిన దాఖలాలు లేవు. అటువంటిది ఇప్పుడు షర్మిల చంద్రబాబుతో కలవటం పట్ల మాత్రం తీవ్ర చర్చ నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ఆ టీడీపీ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి చంద్రబాబే కారణము. చంద్రబాబు ఆ చంద్రబాబు రికమెండేషన్ తోటే కాంగ్రెస్ లో చేరారు, చంద్రబాబు వెనకుండి నడిపిస్తా ఉన్నారు, కుటుంబాన్ని చీల్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి కూడా వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు గత కొద్ది రోజులుగా కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే చంద్రబాబుని షర్మిల కలుస్తున్నారో కలుస్తున్నప్పటి నుంచి కూడా కొంత చర్చ అనేది హాట్ హాట్ గా నడుస్తా ఉంది. మరి దీని పట్ల మరి వైసీపీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారనేది చూడాల్సిన అవసరం అయితే కనపడుతోంది. మరి అయితే ఇప్పుడు షర్మిల కలవటం పట్ల మరి రాజకీయ కోణం ఉందని రాజకీయ కోణం ఉందా, లేకపోతే ఒక కేవలం ఆ తన కుమారుడి వివాహానికే ఆహ్వానించడానికి వస్తున్నారా అనేది కూడా ఇప్పుడు చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కానీ ఖచ్చితంగా చంద్రబాబుని ఆ షర్మిల కలిసిన తర్వాత కొంత రాజకీయ వర్గాల్లో మాత్రం తీవ్ర చర్చ నడుస్తుంది. దీనిపై దీనిపై మాత్రం పూర్తిగా వైసీపీ నాయకులు మరి ఏ విధంగా తీసుకుంటారు? ఎందుకంటే ఇప్పటికే మరి షర్మిలని షర్మిల చంద్రబాబును కలుస్తున్న నేపథ్యంలో ఆమె కాంగ్రెస్కి వెళ్ళిన తర్వాత తీవ్ర విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో చంద్రబాబు వెనకుండి నడిపిస్తున్నాడని అనుకుంటున్నటువంటి తరుణంలో మరి షర్మిల కలవటం పట్ల మాత్రం కొంత ఆసక్తికర చర్చ అనేది మాత్రం ఖచ్చితంగా కొనసాగుతుంది.
అయితే అయితే సాంబశివరావు, అంటే పుట్టు పుట్టు రాజకీయ ప్రత్యర్థులైనటువంటి వైఎస్ కుటుంబం నుంచి ఆహ్వానం అందితే ఖచ్చితంగా చంద్రబాబు ఆ వివాహానికి వేడుకకు హాజరవుతారా?
మరి షర్మిల కలిసిన తర్వాత
ఒకవేళ హాజరైతే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇది ఇది ఏ రకంగా దారితీసే అవకాశం ఉంది? అంటే ఎటువంటి చర్చలు భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది?
అంటే అంటే ఫ్రెండ్లీ వాతావరణంలో ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవచ్చు, చాలా మంది రాజకీయ నాయకులు తన పార్టీలతో సంబంధం లేకుండా వివాహాలకు హాజరవుతా ఉంటారు. ఎందుకంటే గతంలోనే చూసాం, అంబటి రాంబాబు పవన్ కళ్యాణ్ ని ఎన్నిసార్లు విమర్శించారో మనం ప్రత్యక్షంగా చూసాం. అటువంటిది అంబటి రాంబాబు కూతురు వివాహానికి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. అదే అంటే ఒక వివాహ వేడుకకి రాజకీయానికి సంబంధం లేదనేది కొంత కొంతకాలంగా కూడా రాజకీయ నాయకులు చెప్తున్నటువంటి అంశం.
Yes
కాబట్టి ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా అంటే వివాహ శుభకార్యానికి ఆయన స్వయానా వచ్చి ఆహ్వానించారు కాబట్టి అవి వెళ్ళే అవకాశం అయితే కనపడతా ఉంది. ఎందుకంటే ఇందులో రాజకీయ కోణం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి కొద్దీ కాస్త ఎవరైతే వైసీపీకి వైసీపీకి యాంటీగా పనిచేస్తా ఉన్నారో అటువంటి వారిని ఆకర్షించుకోవాలంటే కాస్త కుటుంబం ఇతను పెద్దగా వెళ్ళి ఈ ఆహ్వానాన్ని అతను స్వీకరించి తర్వాత చంద్రబాబు పెళ్లికెళ్ళి ఖచ్చితంగా ఆ ఈ యొక్క రాజకీయ రాజకీయ కోసం కూడా వెళ్ళే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఎందుకంటే చంద్రబాబు మరి ఈ రోజు ఆ షర్మిల చంద్రబాబు కలిసిన తర్వాత ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. ఎందుకు వచ్చాను, ఏ ఏ ఏ పర్పస్ కోసం వచ్చాను, చంద్రబాబుని ఆహ్వానించడానికి వచ్చాను, పరిస్థితులు ఏందనే దాని మీద కూడా వివరించే అవకాశం అయితే కనపడతా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా షర్మిల కలయిక అనేది మాత్రం పూర్తిగా రాజకీయ వర్గాల్లో మాత్రం తీవ్ర చర్చ అనేది కొనసాగుతుందని చెప్పవచ్చు. మరి షర్మిల కలిసిన తర్వాత పరిణామాలు ఎట్టుంటాయో మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు. షర్మిల చంద్రబాబును కలిసిన తర్వాత మాత్రం తీవ్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు కారణంగానే చేరిందని గతంలోనే చెప్పాం. చూశారు కదా, స్వయాన ఆ షర్మిలనే చంద్రబాబును కలిసిందని కూడా విమర్శలు వైసీపీ వాళ్ళు లేవనెత్తే అవకాశం అయితే కనపడతా ఉంది. మరి ఈ కలయిక తర్వాత మాత్రం రాజకీయ పరిణామాలు పూర్తిగా మారే అవకాశం అయితే కనపడతా ఉంది.
right, thanks for the updates Sambasivarao.